సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో A8 Eduguri Sandinti Avinash Reddy, date of arrest 3/6/2023, Eduguri Sandinti Avinash Reddy. Page number 4లో ఈ సెకండ్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో పెట్టడం జరిగింది వారి పేరు A8 కింద, ఎడుగూరి సందింటి అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి. 3/6/2023న అరెస్ట్ చేశారంట. మరి ఇది ఎవరికి తెలియదు, సిబిఐ వాళ్ళు చెప్పేంతవరకు, బయట ప్రజలకైతే ఎవరికి తెలియదు ఈ ఛార్జ్షీట్లో చెప్పేంతవరకు. అదే రోజున 3/6/2023న యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. సరే, అది వదిలేద్దాం, బెయిల్ వచ్చేసింది అంటే అరెస్ట్ అయ్యాడు, జైల్లో లేడనే కానీ బట్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు వారు. అయితే అవినాష్ రెడ్డి గారి పాత్ర గురించి ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు బయటకు వచ్చింది ఏంటంటే, ఇప్పుడు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఆల్మోస్ట్ ఈ మెగా డ్రామాకుంగా ఇన్ని రోజులు ఈ 4 సంవత్సరాలు 2019 మార్చి 15 నుంచి 4 సంవత్సరాలు 6 నెలలు ఏదైతే వైసీపీ పార్టీ నడిపిన మెగా డ్రామాకి దాదాపు తెరపడినట్టుగానే మనం భావించవచ్చు. ఎందుకంటే దీంట్లో మీరు కానీ పేజ్ నెంబర్ 4లోకి చూసినట్లయితే సెకండ్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో A8 Eduguri Sandinti Avinash Reddy, date of arrest 3/6/2023, Eduguri Sandinti Avinash Reddy. Page number 4లో ఈ సెకండ్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో పెట్టడం జరిగింది వారి పేరు A8 కింద, ఎడుగూరి సందింటి అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి. 3/6/2023న అరెస్ట్ చేశారంట. మరి ఇది ఎవరికి తెలియదు, సిబిఐ వాళ్ళు చెప్పేంతవరకు, బయట ప్రజలకైతే ఎవరికి తెలియదు ఈ ఛార్జ్షీట్లో చెప్పేంతవరకు. అదే రోజున 3/6/2023న యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. సరే, అది వదిలేద్దాం, బెయిల్ వచ్చేసింది అంటే అరెస్ట్ అయ్యాడు, జైల్లో లేడనే కానీ బట్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు వారు. అయితే అవినాష్ రెడ్డి గారి పాత్ర గురించి ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు బయటకు వచ్చింది ఏంటంటే, ఇప్పుడు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఆల్మోస్ట్ ఈ మెగా డ్రామాకుంగా ఇన్ని రోజులు ఈ 4 సంవత్సరాలు 2019 మార్చి 15 నుంచి 4 సంవత్సరాలు 6 నెలలు ఏదైతే వైసీపీ పార్టీ నడిపిన మెగా డ్రామాకి దాదాపు తెరపడినట్టుగానే మనం భావించవచ్చు. ఎందుకంటే ఇంత క్రిస్టల్ క్లియర్గా సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఇందులో మొదటి అంశం అవినాష్ రెడ్డి గారి ఇష్యూ తీసుకున్నట్లయితే ఏంటో వీళ్ళు రాసిందంటే, సరే ఇదంతా ఇంగ్లీష్లో ఉంది, సమ్మరీ చేసి చెప్తాను. ఏంటి, fake heart attack theory immediately after seeing the dead body, In a pool of blood and he was remained present during the time of destruction of the evidences at the place of occurrence. ఏంటి అవినాష్ రెడ్డి గారు చేసింది ఏంటంటే, వివేకానందరెడ్డి గారు చనిపోయి రక్తపు మడుగుల్లో పడి ఉంటే ఆ దగ్గరుండి ఇమీడియట్గా ఈయన ఏం చెప్పాడంటే, ఒక పక్క మీడియాకి హార్ట్ అటాక్ వచ్చినాడని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడని చెప్తూ, రెండో పక్క ఏం చేశారా అంటే ఆ రక్తపు మడకలు రక్తపు మరకలు ఏదైతే ఉన్నాయో అక్కడ రక్తపు మడుగుని మొత్తం తుడిపిస్తున్నాడంట. కానీ అవినాష్ రెడ్డి గారు ఏం చెప్తారు, నేను జమ్మలమడుగు ఎన్నికల ప్రచారం కోసం పోతున్నాను, అప్పుడు నాకు ఫోన్ వచ్చింది, అప్పుడు నేను స్పాట్కి వచ్చానని చెబుతాడు. కానీ వీళ్ళు క్లియర్గా వీళ్ళ ఎవిడెన్స్ల ద్వారా ఆఫ్టర్ ఇన్వెస్టిగేషన్ ఎస్టాబ్లిష్ చేసింది ఏంటంటే అది. ఇంకొకటి ఏంటంటే వారి తండ్రి భాస్కర్ రెడ్డి గారు అవన్నీ క్లీన్ ఈయన ఏమో దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాడు, వారి తండ్రి భాస్కర్ రెడ్డి గారు క్లీన్ చేపిస్తున్నాడు. కాటను మిగతా అవన్నీ తీసుకొచ్చి దీంట్లో రాసింది క్లీన్ చేపించి తర్వాత డెడ్ బాడీకి కూడా అవన్నీ చుట్టారంట. ఏది ఇవన్నీ కనపడకూడదని చెప్పేసి, గాయాలు కనపడకుండా. సో ఇది క్లియర్గా డిస్ట్రక్షన్ ఆఫ్ ఎవిడెన్సెస్ అంటే సెక్షన్ 201 సాక్ష్యాలను తుడిపివేయటము. సాక్ష్యాలను ఎవరు తుడిపేస్తారు? హత్యకు ప్లాన్ చేసిన వాళ్ళే తుడిపేస్తారు. కాన్స్పిరసీ కుట్ర చేసిన వాళ్ళే తుడిపేస్తారు. అదర్వైజ్ మీరు నేను ఒక డెడ్ బాడీ చనిపోయిన బాడీ ఉంటే అక్కడ రక్తపు మడుగులో ఆ మృతదేహం పడి ఉంటే ఎవరైనా రక్తాన్ని తుడిపిస్తారా? ఆ డెడ్ బాడీకి దెబ్బలు తగిలి ఉంటే కుట్లు వేపిస్తారా? దానికి బ్యాండేజ్ వేపిస్తారా? ఇమీడియట్గా ఎవడేం చేస్తాడు, ఎవరైనా ఏం చేస్తారు, పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా డిసీజ్డ్ బాడీ ఉందో, చనిపోయిన మృతదేహం ఎలా ఉందో అలా అప్పచెప్తారు. కానీ వీళ్ళు ఏం చేశారు, రక్త మడకలు తుడిపించడమే కాకుండా బ్యాండేజ్ చేసి కాటన్ వేసి అంతా హంగామా చేశారు. ఎందుకు చేయాల్సింది వచ్చింది అంటే కుట్ర కోణం దాగి ఉంది. అంటే దీని హత్య వెనక వాళ్ళు ఉండటానికి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి పనులు చేశారు. 120B కుట్ర కోణం. సో ఇది అవినాష్ రెడ్డి గారు A8గా వారి పాత్ర. ఇది కాకుండా వాళ్ళు ఏం చేశారు, అక్కడే ఉంటూ మళ్ళీ బయటికి హార్ట్ అటాక్ వచ్చినారని చెప్పేసి ప్రచారం చేశారు. తర్వాత ఏం చేశారు, fake story of heart attack to give it to the colour of natural, to give it a colour of natural death, అంటే సహజ మరణం కింద దాన్ని చూపించడం కోసం ఫేక్ స్టోరీ అల్లారు. ఆ తర్వాత ఏం చేశారు, అవినాష్ రెడ్డి గారు, డి శివశంకర్ రెడ్డి గారు మెసేజ్లు చేసుకున్నారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఎవరిని పెట్టాలి దీనికి మనకు అనుకూలంగా రావాలంటే, అంటే ఇప్పుడున్న ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గురించి ఆ రోజు tdp రూలింగ్ కాదు అంటే ఎన్నికల కోడ్ ఉంది, ఆ టైంలో వేసిన ఐఓ గురించి అప్పుడే వాళ్ళు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అతను ఎలా మేనేజ్ చేయాలి ఏంటనేది అది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
సో బేస్డ్ ఆన్ these అని చెప్పేసి వాళ్ళే రాశారు సిబిఐ వాళ్ళు. ఏమని రాశారంటే, both these accused YS Avinash Reddy and YS Bhaskar Reddy had committed the offences of the criminal conspiracy for murder and destruction of evidences. YS Avinash Reddy గారు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు కుట్ర చేశారు, అదేవిధంగా డిస్ట్రక్షన్ ఆఫ్ ఎవిడెన్సెస్ చేశారని చెప్పేసి క్లియర్గా పేజీ నెంబర్ 139, పేజీ నెంబర్ 139లో క్లియర్గా రాయడం జరిగింది. వీరిద్దరు కలిసి, అంటే మిగతా వాళ్ళు కూడా అక్యూజర్స్ ఉన్నారు, వీళ్ళ పాత్ర వరకు నేను చెప్తున్నాను. వైఎస్ అవినాష్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ఆ హత్యకు కుట్ర చేశాడు, రెండోది సాక్ష్యాలను తుడిపేశాడు. ఇది tdp చెప్తున్నది కాదు, వాళ్ళ మాదిరి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా అడ్డగోలుగా రాసిన రాతలు కాదు ఇది. 4 సంవత్సరాల తర్వాత సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి, ప్రాపర్గా తురు ఇన్వెస్టిగేషన్ చేసి 200 పై చిలుకు సాక్ష్యాలను పరిశీలించి వాళ్ళందరూ వాంగ్మూలాలు తీసుకున్న తర్వాత 1-4 సార్లు అవినాష్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించిన తర్వాత రాసినటువంటి ఛార్జ్షీట్ ఇది. ఇదేదో tdp లేదా అడ్డగోలుగా చెప్తున్న మాటలు కాదు, వైసీపీ వాళ్ళ మాదిరి అడ్డగోలుగా నోటికి వచ్చినట్టు చెప్పడం, వాళ్ళ నోటికి వచ్చింది చెప్పింది సాక్షిలో రాయటము. సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో A8 Eduguri Sandinti Avinash Reddy, date of arrest 3/6/2023, Eduguri Sandinti Avinash Reddy. Page number 4లో ఈ సెకండ్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో పెట్టడం జరిగింది వారి పేరు A8 కింద, ఎడుగూరి సందింటి అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి 3/6/2023న అరెస్ట్ చేశారంట. మరి ఇది ఎవరికి తెలియదు, సిబిఐ వాళ్ళు చెప్పేంత వరకు బయట ప్రజలకైతే ఎవరికి తెలియదు, ఈ ఛార్జ్షీట్లో చెప్పేంత వరకు. అదే రోజున 3/6/2023న యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. సరే అది వదిలేద్దాం, బెయిల్ వచ్చేసింది అంటే అరెస్ట్ అయ్యాడు, జైల్లో లేడనే కానీ బట్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు వారు. అయితే అవినాష్ రెడ్డి గారి పాత్ర గురించి ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు బయటకు వచ్చింది ఏంటంటే, ఇప్పుడు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఆల్మోస్ట్ ఈ మెగా డ్రామాకు ఇన్ని రోజులు ఈ 4 సంవత్సరాలు 2019 మార్చి 15 నుంచి 4 సంవత్సరాలు 6 నెలలు ఏదైతే వైసీపీ పార్టీ నడిపిన మెగా డ్రామాకి దాదాపు తెరపడినట్టుగానే మనం భావించవచ్చు. ఎందుకంటే